పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో పెట్టాలని, ఆయనను కౌంటింగ్కి రానికుండా చేసి సో అరాచకాలు అక్రమాలు పతాక స్థాయికి తీసుకెళ్ళైనా కూడా అక్కడ పై చేయి సాధించాలి అని చెప్పి చివరికి పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, న్యాయవాదులు, ఎస్పీలు, డీజీపీలు అందరూ కూడా హైకోర్టును కూడా తప్పుదారి పట్టించుకుంటూ రకరకాల కుట్రలకు తెరలేపినటువంటి ఈయన వ్యతిరేక బ్యాచ్ అందరికీ కూడా ఈరోజు హైకోర్టు ఒక చెంపపెట్టు లాంటి తీర్పు చెప్పింది. ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చుకుంటూ తీర్పు చెప్పిన అదే రోజే ఆయనను అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో మరో 3 కేసులు పెట్టి చివరికి ఆ కేసులు 23 పెట్టి 24 మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన హైకోర్టు దగ్గరకు పోయేసరికి లేదు మేము 22 పెట్టాము కేసులు అని చెప్పి అడ్డదిడ్డంగా అబద్ధాలు చెప్పి హైకోర్టుకు దొరికిపోయి హైకోర్టు కూడా విస్మయం చెంది ఇంత దారుణం ఏంటి అని చెప్పి హైకోర్టు కూడా ఆశ్చర్యపోయి ఇంత దారుణాది దారుణాలకు దిగబడ్డారు. చివరికి నిన్నైతే ఆ 3 కేసుల మీద తీర్పును రిజర్వ్ చేసినటువంటి గౌరవనీయులైన జస్టిస్ జ్యోతిర్మయి గారు ఈరోజు తీర్పు చెప్పారు. ఆ 3 కేసుల్లో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ముందస్తు బెయిల్ ఇచ్చారు. 23వ తేదీ ఇచ్చినటువంటి బెయిల్లో ఏ షరతులు అయితే ఉన్నాయో ఆ షరతులు వర్తిస్తాయన్నారు. కౌంటింగ్ను కూడా ఆయన వెళ్ళొచ్చు, పర్యవేక్షించవచ్చు, ఆ ప్రాసెస్లో ఆయన భాగం అవ్వచ్చు, ఏం ఇబ్బంది లేదు అని చెప్పి హైకోర్టు అయితే 3 కేసుల్లోనూ బెయిల్ మంజూరు చేసింది. చూడండి, ఇంకొక 6 రోజులు టైం ఉంది. ఇంకా ఏమైనా కేసులుంటే, ఇంకా ఎవరైనా కనుక కొందరు ఆర్టిస్టులు ఉంటే వాళ్ళని పిలిపించి పెట్టించండి. ఈసారి మళ్ళీ ఈరోజు పెడితే ఈరోజు డేటే చెప్పండి. ఈరోజు 28వ రోజు పెట్టి మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి పోయిన నెల 28 పెట్టినామని చెప్పి అడ్డదిడ్డంగా తెగించి అట్లా కొన్ని వ్యవస్థలను కూడా మీకు మించిన దిగజారే స్థాయికి తీసుకురాకుండా కనీసం ఉన్నది ఉన్నట్లు చెప్పండి. పోనీ ఇంకేమన్నా ఉన్నాయో పాత్రదారులు రండి, ఆయన మీద ఇంకేమైనా పెట్టడానికి మిగిలే ఉన్నాయో.